నమస్కారం అందరికీ. ముందుగా 2026 సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. తెలుగువారి అతి పెద్ద పండుగ, మన సంస్కృతి సాంప్రదాయాల కలయిక అయిన ఈ సంక్రాంతి పండుగ 2026లో ఎప్పుడు వస్తుంది, ఏ రోజు భోగి, ఎప్పుడు సంక్రాంతి జరుపుకోవాలి, పుణ్యకాలం ముహూర్తం ఎప్పుడు, ఈ వివరాలన్నీ ఈ వాల్టీ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. పండుగ తేదీలు. ఈ ఏడాది పండుగ తేదీల విషయంలో కొంచెం గందరగోళం ఉన్నప్పటికీ పంచాంగం ప్రకారం అధికారికంగా మనం జరుపుకోవాల్సిన తేదీలు ఇవే. జనవరి 14 బుధవారం భోగి పండుగ, జనవరి 15 గురువారం మకర సంక్రాంతి, దీనినే పెద్ద పండుగ అంటారు. జనవరి 16 శుక్రవారం కనుమ పండుగ, జనవరి 17 శనివారం ముక్కనుమ. గమనిక: సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే మకర సంక్రమణ జనవరి 14 మధ్యాహ్నం జరుగుతున్నప్పటికీ ఉదయ తిథి మరియు సాంప్రదాయం ప్రకారం జనవరి 15న సంక్రాంతి జరుపుకోవాలని పండితులు సూచిస్తున్నారు. పుణ్యకాలం మకర సంక్రాంతి రోజున దాన ధర్మాలు మరియు పుణ్యస్నానాలకు అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. 2026లో ముఖ్యమైన ముహూర్తాలు ఇక్కడ ఉన్నాయి. మకర సంక్రమణ సమయం జనవరి 14 మధ్యాహ్నం 3:13. సంక్రాంతి పుణ్యకాలం జనవరి 14 మధ్యాహ్నం 3:13 నుండి సాయంత్రం 5:45 వరకు. మహాపుణ్యకాలం జనవరి 14 మధ్యాహ్నం 3:13 నుండి సాయంత్రం 4:55 వరకు. ముఖ్య గమనిక: శాస్త్ర ప్రకారం సంక్రమణ మధ్యాహ్నం జరిగినప్పుడు ఆ మరుసటి రోజు అంటే జనవరి 15న సూర్యోదయ వేళ స్నాన జప దానాదులు చేయడం అత్యంత ఫలప్రదం. ఏ రోజున ఏం చేయాలి? భోగి జనవరి 14 తెల్లవారుజామునే భోగి మంటలు వేయడం, చిన్న పిల్లలకు భోగి పండ్లు పోయడం ఈరోజు ప్రత్యేకత.
సంక్రాంతి జనవరి 15. ఇంటి ముందు రంగు రంగుల ముగ్గులు, గొబ్బెమ్మలు, హరిదాసుల కీర్తనలు మరియు గంగిరెద్దుల ఆటలతో సందడి మొదలవుతుంది. ఈరోజు పితృదేవతలకు తర్పణం ఇవ్వడం మరియు కొత్త బియ్యంతో పొంగలి వండటం ఆచారం. కనుమ జనవరి 16. మనకు సాగులో తోడుండే పశువులను పూజించి కృతజ్ఞత చెప్పుకునే రోజు. చూశారుగా, ఈ సంక్రాంతి మీ ఇంట్లో సిరి సంపదలు, సుఖ సంతోషాలు నింపాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక మరియు పండగ విశేషాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీకు మరియు మీ కుటుంబ సభ్యులకు మరోసారి సంక్రాంతి శుభాకాంక్షలు.